ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులు చాలా దగ్గరయ్యారు debjani అలియాస్ వేద అలియాస్ సత్య. ప్రేక్షకులందరూ కూడా ఎంతో అభిమానం పెంచుకున్నారు debjani గారి మీద. అందుకే ఆవిడ కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ షోతో సత్యభామ అనంతరం మన అందరి కోసం కూడా తిరిగి వచ్చారు ఒక పార్టిసిపెంట్గా. ప్రజెంట్ కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే షో ప్రజెంట్ కంటిన్యూ అవుతుంది. చాలా చాలా బాగా సూపర్ సక్సెస్ సాధిస్తుంది. అయితే ఈరోజు ఫ్యాన్స్ తన గురించి ఒక సోషల్ మీడియాలో వీడియో పెట్టడం జరిగింది. స్ట్రగుల్స్, చాలామంది స్ట్రగుల్స్ పడుతూ ఉంటారు. No one knows your struggles. మన స్ట్రగుల్స్, మనం పడిన కష్టాలు ఎవ్వరికీ తెలియదు. అంటిల్ your success, మనం విన్ అయింది మాత్రమే తెలుస్తుంది, కానీ దాని వెనక ఉన్న కష్టాలు మాత్రం ఎవరికీ తెలీదు. ఆ కష్టపడిన తర్వాతే వాళ్ళు ఎంత ఎత్తుకు ఎదిగారన్న విషయం మాత్రం ఆ కష్టపడిన వాళ్ళకే తెలుస్తుందంటూ ఫ్యాన్స్ debjani గారి గురించి ఆవిడ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి సక్సెస్ని ఎలా సాధించగలిగారు, స్టార్టింగ్లో మూవీస్లో సీరియల్స్లో ఎలా యాక్ట్ చేశారు, వాటన్నిటికి సంబంధించి ఒక వీడియోని తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. ఇది మేడంకే కాదు ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. కష్టపడిన వారికి సక్సెస్ ఉంటుంది. అంత బాగా కష్టపడ్డారు కాబట్టి ఇప్పుడు debjani madam number 1 స్థానంలో కొనసాగుతున్నారు. సో ఆవిడ కష్టాన్ని ఫలితమే ఆవిడ సక్సెస్. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.